విదేశీ ఉపాధికి భరోసాగా టామ్కామ్ పనిచేస్తుందని జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష అన్నారు. మంగళవారం సమీకృత జిల్లా కలెక్టరేట్లోని సమావేశ మందిరంలో టామ్కామ్ కోర్సులపై నిర్వహించిన అవగాహన కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష మాట్లాడుతూ టామ్కామ్ సంస్థ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలోని ఏర్పాటు చేయడం జరిగిందని, దీని ద్వారా సరైన ఉపాధి అవకాశాలు మన యువతకు అందించడం జరుగుతుందని అన్నారు. టామ్కామ్ సంస్థ విదేశీ నియామకదారులతోటి అనుసంధానం చేసి అవసరమైన డాక్యుమెంటేషన్, ప్లేస్మెంట్, శిక్షణ వంటి సదుపాయాలు కల్పిస్తుందని అన్నారు.
వచ్చేసి ఇందులో చాలా చాలా జాబ్స్ ఉన్నాయి. I think ఒక 4 15 పేజెస్ దాకా ఉన్నాయి, చాలా జాబ్స్ ఉన్నాయి. సో మీరు ఒకసారి చూడండి, మీకు ఏది సెట్ అయింది, లేకపోతే మీరు ఇంట్రెస్ట్ ఈరోజు ఇంట్రెస్టెడ్ ఏది ఉన్నారో లేదో చూడండి. ఒకవేళ ఇంట్రెస్ట్ లేకపోయినా జస్ట్ ఒకసారి గో త్రూ this మొత్తం ఈ ఎంటైర్ ఫ్లయర్స్ కానీ లేకపోతే డీటెయిల్స్ మొత్తం వెళ్ళండి. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కానీ దీని తర్వాత కంట్రీ వైజ్ కూడా వాళ్ళు చెప్తారు. ఎటువంటి డౌట్స్ ఉన్నా వాళ్ళని అడగొచ్చు, లేకపోతే పబ్లిక్లో అడగడానికి మీకు ఇబ్బంది ఉంటే ఇండివిజువల్ కూడా అడగొచ్చు. లేకపోతే మీకు ఎటువంటి చిన్నది పెద్దది డౌట్ అనేది మైండ్లో పెట్టుకుంటే ఎటువంటి డౌట్ అయినా please feel free to ask them. For example.